జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలోని పలు గ్రామాలను స్టేషన్ గణపురం ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఆదేశాల మేరకు జనగామ వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్, మండల పార్టీ అధ్యక్షులు కొల్లూరు శివకుమార్ ఆధ్వర్యంలో మాజీ జడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి పర్యటించి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల గృహ నిర్మాణ భూమి పూజలో పాల్గొని ముగ్గు పోయడం జరిగింది. మండలంలోని అన్ని గ్రామాలలో ఇండ్లు లేని నిరుపేదలకు గురించి సహకరించిన మాజీ జడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డికి మండలం నాయకులకు శాలువాతో సత్కరించి కృతజ్ఞతలు తెలియజేశారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కీసర దిలీప్ రెడ్డి, ఋషిగంపల ఆంజనేయులు, ఎలే నరసింహమూర్తి, బూడిద సదానందం, దూసరి గణపతి, కాటం కుమారస్వామి, మార్పు శ్రీనివాసరెడ్డి, ఋషిగంపల ఉపేంద్ర, చీటకూరు సంపత్, దామెర నాగరాజు, బత్తిని అశోక్ గౌడ్, శేఖర్, దాసరి రాజేష్, ఇందిరమ్మ ఇండ్ల కమిటీ సభ్యులు, మండల నాయకులు పాల్గొన్నారు.
అయితే నువ్వే మాట్లాడు. నీ పక్క పెట్టా. తమ్ముడు మీ
గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మాకు ఇల్లు ఇచ్చినందుకు ఇక్కడ ఉన్న పెద్ద మనుషులకు, ముఖ్యమంత్రి గారికి, ఇందిరమ్మ గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అందరికి చాలా thanks.
ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందో, ప్రజాపాలన దిశగా మేము ముందుకు పోతామని చెప్పి ఎన్నికల హామీలో భాగంగా ఇందిరమ్మ ఇండ్లు నిరుపేద ప్రజలకు కట్టిస్తామని చెప్పిన మాట ప్రకారం ఈరోజు ఇందిరమ్మ ఇండ్లను ఈ ప్రజాపాలన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే స్టేషన్ గన్పూర్ నియోజకవర్గానికి గౌరవనీయులు ఎమ్మెల్యే శ్రీహరి గారి నాయకత్వంలో 3500 ఇండ్లు తీసుకురావడం జరిగింది. ఈ లింగాల గన్పూర్ మండలికి దాదాపుగా 370 ఇండ్లు ఈరోజు శాంక్షన్ చేసి ప్రొసీడింగ్స్ ఇచ్చేసి ఈరోజు ముగ్గు పోసుకునేటువంటి కార్యక్రమాలు అన్ని ఊర్లలో కూడా పోసుకోవడం జరుగుతూ ఉంది. ఏదైతే మాట ఇచ్చినామో ఆ మాట కట్టుబడి ఉండేటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. రానున్న రోజుల్లో కూడా పేద ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చడంలో కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గానికి ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నాం.